నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు నంబూరి శంకర్రావు ఆధ్వర్యంలో జరిగిన భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించిన Narasaraopet parliament incharge doctor P Anil Kumar Yadav.
శాసనసభ సభ్యులు, అలాగే బీసీ ఆత్మ సదస్సు శాసనసభ్యులు పెద్దకూరపాడు.
మరి జగ్గయ్యపేట నుంచి ఇక్కడికి కృష్ణానది మీద బ్రిడ్జి ఉంటే ఈ ప్రాంతం డెవలప్ అయింది. మరి అచ్చంపేట ఎక్కడో అడవిలో ఉంటుంది దూరాన, మరి క్రోసూరు, బెల్లంకొండ ఈ మనకి మన రాష్ట్రానికి చివరి ప్రాంతం ఇది కృష్ణా జిల్లా హద్దు. మరి ఆ బ్రిడ్జి అయితే
ఇప్పుడు మాట్లాడతాడు. పెద్దలు పెదకూరపాడు శాసనసభ్యులు శంకర్రావణ గారికి, రాజ్యసభ సభ్యులు పెద్దలు కృష్ణ గారికి, మోతీరన్న గారికి, శాసన మండలి ఏ సత్యనారాయణ గారికి, ఇంకా కార్పొరేషన్ చైర్మన్ కు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో నుంచి మీ అందరి ఆదరాభిమానాలతో పెద్ద ఎత్తున బీసీ సోదరులు యాదవ రాజులైతే కానీ, వడ్డీ రాజులైతే కానీ, ముది రాజులైతే కానీ, ఆచార్యులు అయితే కానీ, గౌడలు అయితే కానీ, ఇంకా కుమ్మరులు అయితే కానీ, రజనీలు అయితే కానీ, నాయ బ్రాహ్మణ సాయం చేస్తూ అవసరమైన దగ్గర రోడ్లు కానీ, మరామతులు కానీ అన్ని కూడా ఒక అడుగు ముందుకు వేసుకుంటూ తను అంటూ ఖర్చు పెట్టుకుంటూ ముందుకు వెళుతూ చెప్పినే కాకుండా చెప్పని కూడా చెయ్యాలన్న తపనతో మీ అందరిలో ఒకటిగా మీలో మమేకమై ఐదు సంవత్సరాల పాటు ఒక మంచి వ్యక్తిగా పెదకూరపాడు నియోజకవర్గంలో ఈ రోజు ఉన్న శంకర్ రావణని ఖచ్చితంగా రేపు మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే ఎన్నికలలో ఇంకో యాభై రోజులు ఉన్నాయి. నాకు ఒకటి శంకర్రావునికి ఉండాలా, అన్న ముఖ్యమంత్రి అయ్యాలా? కాబట్టి ఒక్క ఓటు కూడా తేడా రాకూడదని చెప్తా ఉన్నా. గుద్దితే ఫ్యాను బటన్ లోపలికి వెళ్ళాలి, ఫ్యాన్ ఐదులో తిరగాల. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా తాయిలాలు చెప్తాడు, నీ ఇంటికి బెంచ్ ఇస్తానంటాడు, నీ కూతురికి ఏదో ఇస్తానంటాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.